MG Comet electric car ఇది మన ఇంటి పక్కన సార్ తీసుకుని 6 మంత్స్ అయింది. సార్ ఈ MG comet ఎందుకు తీసుకున్నారు, తనకి ఎలా హెల్ప్ అవుతుంది, తన ఎక్స్పీరియన్స్ తీసుకుని 6 మంత్స్ అయింది కదా, తన ఎక్స్పీరియన్స్ని మీకు చెప్తాడు. మా సబ్స్క్రైబర్స్కి అందరికీ చాలామందికి హెల్ప్ అవుతుందని నేను ఈ వీడియో చేస్తున్నా. ఎవరన్నా ఎలక్ట్రిక్ కార్ తీసుకోవాలనుకున్న వాళ్ళు, MG comet తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవాలా వద్దా అనే ఒక డైనమాలో ఉంటారు. వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా కొంచెం హెల్ప్ అవుతుంది. ఇది కస్టమర్ రివ్యూ లాగా.
ఎప్పుడు తీసుకున్నారు సార్ ఈ వెహికల్?
ఫిబ్రవరిలో.
ఫిబ్రవరి.
ఫిబ్రవరి.
ఈ కామెటే, MG కామెటే తీసుకోవాలని ఎందుకు అనుకున్నారు సార్ మీరు?
MG కామెట్ ఎందుకు తీసుకోవాలనుకున్నా అంటే చిన్నగా ఉంది వెహికల్, ట్రాఫిక్లో ఈజీగా ట్రాఫిక్ వెళ్ళిపోవచ్చు అన్న ఉద్దేశంతో తీసుకున్నాను అన్నట్టు. ఇది పెద్ద వెహికల్ కావాలంటే ట్రాఫిక్లో ఇప్పుడున్న పరిస్థితులలో సిటీ కండిషన్, ట్రాఫిక్ కండిషన్లో చాలా ఇబ్బంది ఉంది. బయటికి వెళ్ళాలంటే కనీసం అట్లీస్ట్ ఎక్కడికి ఒక 10 కిలోమీటర్లు పోవాలన్నా మినిమం 1 అవర్ పడుతుంది. అందుగురించి చిన్న వెహికల్ మనం సెలెక్ట్ చేసుకుంటాయి.
ఓకే. అంటే ఇప్పుడు వేరే కూడా ఎలక్ట్రిక్ ఉన్నాయి కదా, ఇప్పుడు మీరు
పెద్ద వెహికల్స్ కదా అవి, వేరే ఏమున్నా సేమ్ మళ్ళీ ఎస్యూవీ వెహికల్స్ అయితే అవి ఉన్నాయన్నీ ఎస్యూవీ వెహికల్స్, మళ్ళీ బడ్జెట్ కూడా మన బడ్జెట్కి ఇంకా దాటిపోతుంది.
పెద్ద వెహికల్స్ అవి పెద్దగా ఉన్నాయి కాబట్టి బడ్జెట్ పెరుగుద్దని మీరు దీనికి వచ్చారు.
బడ్జెట్ పెరుగుతుంది, ప్లస్ ట్రాఫిక్లో సేమ్ మళ్ళీ ఇదే పెద్ద వెహికల్తో ఈక్వల్ అవుతుంది కదా.
ఓకే.
బయటికి మనం ట్రాఫిక్లో మూవ్మెంట్ కావాలంటే కూడా ట్రాఫిక్ జామ్ అయింది అనుకోండి, ఇది చిన్న వెహికల్ ఆటో లాగా వెళ్ళిపోవచ్చు, పెద్ద వెహికల్తో వెళ్ళలేము. అందుగురించి అని చెప్పి చిన్న వెహికల్ మనం సెలెక్ట్ చేసుకుంటాయి.
ఓకే. 6 నెలల కింద ఏ షోరూంలో తీసుకున్నారు సార్?
బంజారా హిల్స్ రామ్ మోటార్స్.
ఎంత పడ్డది సార్ అప్పుడు?
1180.
1180 పడ్డది మీకు.
1180.
ఓకే, మీరు ఫైనాన్స్లో తీసుకురా?
ఫైనాన్స్, బ్యాంకు ఫైనాన్స్ తీసుకో.
అంటే ఇప్పుడు మీరు రోజుకి ఎన్ని కిలోమీటర్ తిరుగుతారు? అంటే ఈ లోకల్లో తిరగడానికి అని అన్నారు కదా,
అవును, లోకల్ గురించే.
ఇప్పుడు అంటే మీరు పెట్రోలు పెట్టలేక ఇది తీసుకున్నారు.
పెట్రోల్ ఒకటి మీకు ప్రస్తుతానికి గురించి పొల్యూషన్ పెట్రోల్, ప్లస్ ఇంకోటి ఏంటంటే నాకు ఇక లోకల్ గురించి మెయిన్ ఏంటంటే లోకల్ గురించి. లోకల్ అనుకున్నాను కానీ లాంగ్ కూడా వెళ్తుంది.
ఓకే.
80 కిలోమీటర్స్ పోయి రావచ్చు.
ఓకే.
80 కిలోమీటర్లు ఒక వన్ ఛార్జ్లో 80 కిలోమీటర్లు పోవచ్చు, 80 కిలోమీటర్లు రావచ్చు విత్ ఏసీతోని.
ఓకే.
విత్ ఏసీతో. ఓకే సార్, ఇప్పుడు
ఏసీ లేకుండా అయితే ఇంకొక 15 కిలోమీటర్లు ఎక్స్ట్రా పోవచ్చు.
ఓకే సార్, ఇప్పుడు దీంట్లో సింపుల్గా మీరు చెప్పండి సార్ మీ ఎక్స్పీరియన్స్, ఇందులో పాజిటివ్స్ నెగిటివ్స్ ఏమున్నాయి?
పాజిటివ్స్ అంటే ఇంకా వెహికల్ ట్రాఫిక్లో ఈజీగా మూమెంట్ కానీ ఉంది. నెగటివ్స్ అంటే ఇప్పుడు ఏంటంటే దీనికి ఫాస్ట్ ఛార్జింగ్ ఒకటి లేదు, minus.
Okay.
Fast charging accept లేదు. కానీ నేను తీసుకున్న 1 వీక్ తర్వాత వెహికల్స్ వచ్చినాయని చెప్తున్నారు. ఫాస్ట్ ఛార్జింగ్ 3 అవర్స్లో ఛార్జింగ్. కానీ ఇప్పుడు ఇది ఒక్కటే దీంట్లో మైనస్, ఫాస్ట్ ఛార్జింగ్ లేకపోవడం.
ఓకే, మిగతా అంతా పర్ఫార్మెన్స్ బాగానే ఉంది.
మిగతా అంతా బాగానే ఉంది, స్పీడ్ కూడా అంతా బాగానే ఉంది. మనకు 80 పోయినా కానీ బండి అసలు ఏమో వైబ్రేషన్ ఏమి కాదు. 80 దాటితే అప్పుడు అవుతుంది. నేను 80కి లాక్ చేసి పెట్టినాను.
ఓహో, 80 దాటితే వైబ్రేషన్ వస్తుంది కొంచెం.
వైబ్రేషన్ అంటే జస్ట్ ఇట్లా రోలింగ్ అవుతుంటుంది, కానీ ఇంత చిన్న బండికి అంత స్పీడ్ కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు, కానీ ఇచ్చిండు అతను స్పీడ్ ఇచ్చాడు.
ఇచ్చిండు 95 దాకా 100 కూడా వెళ్తుంది, కానీ అంత అసలు పాసిబిలిటీ కానీ కాదు, పోకూడదు అసలు. ఇది ఉన్న ఈ చిన్న బండికి అంత స్పీడ్ పోకూడదు.
ఓకే,
75, 70, 75 పర్ఫెక్ట్ ఉంటుంది.
70, 75లో పోతే బాగుంటుంది హైవేలో.
బాగుంటుంది. బ్రేక్ కంట్రోల్స్ అయినా కరెక్ట్ ఉంటుంది, అది కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఇంకో బ్రేక్ కంట్రోల్స్ అనేది గుర్తుకొచ్చి నాకు, స్టార్టింగ్లో వీళ్ళు బ్రేక్ డిజైన్ తప్పు చేసారు. బ్రేక్ కింద డిస్క్ బ్రేక్లో అవి లోపల క్యాలిబర్స్ కొట్టుకుంటున్నాయి. అవి ఎన్నిసార్లు దగ్గర దగ్గర 3-4 సార్లు షోరూమ్ పోయినా వాళ్ళు ఎవరు రెక్టిఫై చేయలేకపోయారు.
ఓకే
నా ఐడియాతో మేమే దాంట్లో రబ్బర్ బుషులు వేసేసాం.
ఓకే.
సౌండ్ పోయింది. వాళ్ళకు కూడా చెప్పినాం, ఈ రకంగా మీరు ఓరింగ్లు వేస్తే పోతుంది, మీరు వేయరంటే మేము చేయలేము అన్నారు వాళ్ళు.
ఓకే,
మేము చేసుకున్నాక దాని ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది.
కిడ్స్ కూర్చోవచ్చు, ఫ్రంట్ ఒక.
అంటే ఇక ఎమర్జెన్సీ కోసము బ్యాక్ సైడ్ కూడా కూర్చోవచ్చు పెద్దలు కూడా, కానీ చాలా లాంగ్ వెళ్ళలేం, ఒక 1 అవర్ వరకు ఓకే.
అవును, సీటింగ్ కంఫర్ట్ అంతా బాగానే ఉందా సార్?
సీటింగ్ అంతా కంఫర్ట్. ఇంకా చిన్న వెహికల్ ఇంకా అంతకు పెద్ద సీట్లు అయితే రావు కదా, ఉన్న కాడికైతే కంఫర్ట్గా ఉంది.
అవును.
అది
అప్పుడు 11 lakhs change అయ్యింది అన్నారు, ఇప్పుడు అప్డేట్ వర్షన్ కూడా వచ్చింది అంటారు కదా?
అప్డేట్ వర్షన్ కూడా వచ్చింది అంటారు, కానీ తర్వాత కూడా 1,40,000 కూడా రేటు తగ్గింది. నేను కొన్న 1 వీక్లో తగ్గింది.
అయ్యయ్యా.
అది
ఛార్జింగ్ ఎన్ని hours sir?
Charging 5.5 hours,
5.5 hour పెడితే మీకు
హోమ్ ఛార్జీలో 5.5 అవర్స్లో పెడితే ఫుల్ ఛార్జ్ అవుతుంది.
ఓకే,
ఎటన్నా మనం లాంగ్ 100 కిలోమీటర్స్ 150 కిలోమీటర్స్ పైన వెళ్తే కంపల్సరీ అక్కడ 5 అవర్స్ స్టే చేయాల్సిందే.
మళ్ళీ రావాలంటే.
మళ్ళీ రావాలంటే 5 అవర్స్ స్టే చేయాల్సిందే. అక్కడ పాసిబిలిటీ కూడా ఉండాలి, ఛార్జింగ్ కేబుల్ గీబుల్ అదంతా ఉంటే అప్పుడు మనం ప్లాన్ చూసుకొని పోవాలి.
అవును, ఇప్పుడు హోమ్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు కదా?
హోమ్లో ఏ ఛార్జింగ్ అయినా పెట్టుకొని 16 ఆంప్స్ సాకెట్లో పెట్టుకోవాలి.
16 amps. Okay Okay sir.
ఇంకా అప్డేట్ ఈ వెహికల్ ఇంకా అప్డేట్ వాళ్ళు చేస్తే తీసుకున్న వాళ్ళకు కొంచెం ప్లస్ పాయింట్ అవుతుంది.
అప్డేట్ చేయాలి.
అప్డేట్ చేస్తే వాళ్ళు ఎవరైనా షోరూమ్లు చేస్తే తీసుకున్న వాళ్ళకు ప్లస్ అవుతుంది.
ప్లస్ అవుతుంది. అవునవును, అదే అదే సరే. ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు తీసుకోవచ్చు అంటారా సార్ ఇది?
మిడిల్ క్లాస్ వాళ్ళు తీసుకోవచ్చు.
అంటే మినిమం రోజు ఒక 100-150 తిరిగేటోళ్ళకైతే వర్కౌట్ అవుతుంది.
100, 150, కనీసం 100 కిలోమీటర్ వరకు మినిమం. ఇక 150 అంటే మరీ ఎక్కువ అవుతుంది. 150 ఓటర్లకు మళ్ళీ ఛార్జింగ్ కంపల్సరీ పెట్టుకోవాల్సిందే. మినిమం మనకి అట్లీస్ట్ 50 కిలోమీటర్స్ మళ్ళీ మనకు బ్యాకప్ ఉండాలి. అట్లే ఎమర్జెన్సీ మళ్ళీ ఇంకెక్కడైనా పోవాలనుకుంటే కూడా పాసిబిలిటీ ఈజీగా రానికి ఉంటుంది.
ఓకే.
మనం 150 కిలోమీటర్లు అనుకొని మొత్తానికి పోయేస్తే మళ్ళీ రిటర్న్ రానికి మళ్ళీ మన ప్లేస్ చేరుకోనికి ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు ఎక్స్ట్రా బ్యాటరీ తీసుకుంటే ఎంత అవుతుంది సార్?
ఎక్స్ట్రా బ్యాటరీ ఇంకా దీనికి బాగా లేదు కదా, దీనికి ఎక్కడ లేదు ఇక లేదు.
లేదా మొత్తం ఇన్బుల్ట్ ఒకటే.
కమర్షియల్ ఛార్జింగ్ కనుక దీనికి ఫాస్ట్ ఛార్జింగ్ వస్తే చాలా బాగుంటుండే. ఎక్కడైనా పోయి పెట్టుకుంటుంటే మళ్ళీ మనం ఇంటికి వస్తాము అన్న కాన్ఫిడెన్స్ మనకు వచ్చేది.
ఫాస్ట్ ఛార్జింగ్ అయితే ఎంతసేపు అవుతుంది సార్?
ఫాస్ట్ ఛార్జింగ్లో అయితే అట్లీస్ట్ ఇప్పుడు వచ్చిన వెహికల్స్ 3 అవర్స్ అంటున్నారు. కానీ ఇక ఏ వెహికల్ అయినా 80% 1 అవర్ అంటాం ఉన్నది.
ఓకే
ఇప్పుడు నానో కూడా ఇప్పుడు వాళ్ళు మాడిఫై చేసి జయం అన్ని వాళ్ళతో చేసిన దానికి అది 1 అవర్ ఫాస్ట్ ఛార్జింగ్ ఉంది.
ఓకే.
కానీ ఆ వెహికల్స్ అన్నీ రిలీజ్ అయిపోయి కొన్ని అయ్యి ఆగినాయి.
అచ్చా,
నేను ఫ్యూచర్ టాటా వాళ్ళు ఏదైనా ఫాస్ట్ ఛార్జింగ్ కనుక తెస్తే బాగుంటుంది.
వీళ్ళు ఎంజీ వాళ్ళు.
అది దాని లెక్క వీళ్ళు కూడా తెస్తే బాగుంటుంది.
ఆహా, ఓకే.
కానీ దానివల్ల బ్యాటరీ కూడా ఎఫెక్ట్ అంటున్నారు ఫాస్ట్ ఛార్జింగ్ వల్ల.
ఆహా, బ్యాటరీ life
కానీ అంత fast కాకుండా అట్లీస్ట్ ఒక 2 అవర్స్లన్నా 2.5 2 అవర్స్లన్నా ఫాస్ట్ ఛార్జింగ్ ఇస్తే చాలా బాగుంటుంది.
2 hours, 2.5 అవర్స్లో అయిపోయేటట్టు బాగుంటుంది.
ఇప్పుడు ఎక్కడ పోయినా కానీ ఛార్జింగ్ పెట్టుకొని మళ్ళీ రిటర్న్ రావచ్చు.
అవును
కమర్షియల్ వెహికల్స్ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో గవర్నమెంట్ కూడా బాగా ఫాస్ట్ ఛార్జింగ్ రిలీజ్ చేస్తారు కదా, పర్మిషన్ ఇస్తారు పెట్టడానికి.
అవును అవును
దాంతోపాటు కూడా వీళ్ళు కనీసం ఒక 100 కిలోమీటర్ పైన కాడ మళ్ళీ బయట ఎక్కడ మధ్యలో పెట్టుకొని ఈజీగా రావచ్చు.
సార్. ఈ ఇంటర్నెట్ వల్ల ఈ బ్యాటరీస్ డిశ్చార్జ్ అవుతున్నాయి అన్నారు కదా, ఇప్పుడు ఇంటర్నెట్ ఆటోమేటిక్ ఆఫ్ అవుతలేదా ఎలా?
అవును, ఇంటర్నెట్ ఆటోమేటిక్గా ఆఫ్ అవ్వట్లేదు. ఇప్పుడున్న జనరల్ ఇప్పుడు వచ్చే లేటెస్ట్ వెహికల్స్ అన్నిటికీ ఏంటంటే ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ కాగానే స్లీప్ మోడ్లోకి వెళ్ళిపోయేది. కానీ ఇది స్లీప్ మోడ్లోకి వెళ్ళిపోవట్లేదు.
ఓకే. ఇప్పుడు సర్వీస్ ఎట్లా ఉంది సార్ మన రెస్పాండ్ సర్వీస్?
సర్వీస్ వాళ్ళు అయితే బాగానే రెస్పాండ్ అవుతున్నారు ప్రజెంట్ ఇప్పటికల్లా ఇచ్చిన కాడికైతే. కానీ వాళ్ళు ఏం బాగానే మనకు కమ్యూనికేషన్లు ఉంటున్నారు.
ఆ,
కానీ స్టార్టింగ్లో షోరూమ్ వాళ్ళే నన్ను మిస్గైడ్ చేసేసి టైంకి ఇయ్యక నానా బీభత్సం చేసారు.
ఆ, ఆ,
ఎవరు రెస్పాన్స్ లేకుండా.
ఆ,
షోరూంలో మార్కెటింగ్ మాత్రం మరీ దరిద్రం. కానీ అసలు ఏది అడిగినా వాళ్ళకు నాకు తెలియదు, ఆన్లైన్లో చూసుకోరని చెప్తున్నారు.
ఆ, ఆ,
మరి తెలియని పరిస్థితి ఆన్లైన్లో ఆడ చూసుకుంటారు, ఏం కథనో ఏం అర్థం కాదు.
ఆ,
కానీ మార్కెటింగ్ పీపుల్ అయితే మరీ వాళ్ళు బండి కొన్నారు అంటే కథం వాళ్ళకి అంటగట్టించినట్టుగా వాళ్ళు వాళ్ళు ఏం చేసుకో అన్నట్టుగా ఫీల్ అయిపోతారు వాళ్ళు.
ఆ. ఓకే, కొనే వరకే వాళ్ళు బాగా.
జస్ట్ అడ్వాన్స్ కట్టించుకునే వరకే వాళ్ళ అది అడ్వాన్స్ కట్టించిన మన అడ్వాన్స్ వచ్చినట్టు కథం, ఇక మళ్ళీ మన మంది తిరగాల్సిందే.
ఆ, అంతేనా?
అంతే ఇక.
ఆహా, రెస్పాన్సిబిలిటీ ఉంటలే.
రెస్పాన్సిబిలిటీ అస్సలు లేదు.
ఆ,
రామ్ మోటార్స్ ఉన్నంత వరస్ట్ ఫెలోస్ ఇంకా ఏ దేంట్లో ఉండరు ఏమని నేను అనుకుంటున్నాను.
ఆ. ఓరి. మనకి సర్వీస్ ముఖ్యం అసలు. కొన్న తర్వాతకి
సర్వీస్ బాగానే ఇస్తారు, సర్వీస్తోని ప్రాబ్లం ఏం లేదు, సర్వీస్ ఇస్తున్నారు.
సర్వీస్ బాగానే ఉంది.
పోతే కూడా రెస్పాండ్ అవుతున్నారు.
ఆ.
తర్వాత కూడా మీ వెహికల్ పర్ఫార్మెన్స్ ఎట్లుంది ఏం కథ అని కూడా కాంటాక్ట్లో వస్తున్నారు. అక్కడ ఏం లేదు, మార్కెటింగ్ వల్లే దరిద్రం ఉన్నారు.
ఇప్పుడు కొన్న తర్వాతకి మార్కెటింగ్ వాళ్ళతో పని ఏంది సార్ నాకు?
స్టార్టింగ్లో మనం వెహికల్ డెలివరీ అయ్యేదాకా వాళ్ళు ఫాలోఅప్ చేయాలా వద్దా, మనకి ఇస్తున్నారా లేదా, డబ్బులు తీసుకున్నాం అంటే నీ పని కాదు కదా.
ఆహా, అవునవునవును.
మరి ఇప్పుడు మన వెహికల్ డెలివరీ అయ్యేదాకా వాళ్ళ రెస్పాన్స్ ఉండాలి కదా.
అవును అవును.
ఇప్పుడు మనం 1 lakh advance ఇచ్చినాం అనుకో, ఎవరైనా అడగాలి. ఇప్పుడు సర్వీస్ వాడు రాడు కదా.
అవునవును.
అప్పుడు ఏమైనా మార్కెటింగ్ మనం డెలివరీ ఇచ్చి పేపర్లో డాక్యుమెంట్ ఇచ్చేదాకా రిజిస్ట్రేషన్ అయ్యేదాకా వాళ్ళదే బాధ్యత కదా.
అవును. అవును.
మరి మన ఆడపడితే మనకి ఎక్కడ తెలుస్తుంది వెహికల్ ఎప్పుడు వస్తుంది, ఆడుంది, ఏం కథ మనకు తెలియదు కదా.
అవును. అవును.
మన చేతికి ఇచ్చి మన సర్వీస్ యాడ్ చేయించుకోవాలి ఏం కదా, కస్టమర్స్ అన్ని వాళ్ళ సాటిస్ఫాక్షన్ లాగా ఇచ్చి డెలివరీ చేసిన తర్వాతనే కదా మళ్ళీ ఓనర్ దాన్ని రెస్పాన్సిబుల్ తీసుకొని.
అవును.
అది.
Okay sir, thank you sir. Me experience అంతా మాతోని షేర్ చేసుకున్నారు.
Okay, okay, thank you.
Thank you sir.